సెక్టార్ supervisors అందరూ కూడా గమనించండి. నేను ఒక సెక్టార్ లాగిన్ ఓపెన్ చేసి చూసుకున్నానండి. బాల సంజీవని యాప్ one point four point one version అనేది అప్డేట్ అయింది కదా. ఈ అప్డేట్ అయిన వెర్షన్లో రిసిప్ట్స్ ఉన్నాయి కదండి. ఈ రిసిప్ట్స్లో చిన్న చేంజెస్ అనేది జరిగింది. ఇదివరకు అయితే మనం ప్రతి సెంటర్ టచ్ చేసి అక్కడ వెరిఫికేషన్ చేసి రిసిప్ట్స్ ఏం చేశారనేది సబ్మిట్ చేయవలసి వచ్చేది, అప్రూవల్ చేయవలసి వచ్చేది. ఇప్పుడు మనకి వెర్షన్ చేంజ్ చేశారు కండి. ఈ వెర్షన్లో ఇప్పుడు మనకి ఇక్కడ ఓపెన్ అయింది కదండి. ఈ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పైన చూడండి, స్టాక్ రిసిప్ట్స్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. ఇదివరకు ఇక్కడ సెంటర్ టచ్ చేస్తే రిసిప్ట్స్ అని వచ్చేది. అక్కడ టచ్ చేస్తే మనకి మామూలుగా బాల సంజీవిని అలాగే కిట్స్, ఎగ్స్, మిల్క్, దాలు, రైస్, ఆయిల్ అన్నీ కూడా ఓపెన్ అయ్యాయి. కానీ ఇప్పుడు అలా సెంటర్ టచ్ చేస్తే ఓపెన్ అవ్వటం లేదు. ఇప్పుడు రిసిప్ట్స్ మనం ఎక్కడ ఓపెన్ చేయాలంటే యాప్ లాగిన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి స్టాక్ రిసిప్ట్స్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. ఒకసారి చూడండి. ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం ఏమేమి ఉన్నాయో చూడండి. స్టాక్ రిసిప్ట్స్ కన్ఫర్మేషన్ అని ఉంది కదా, సూపర్వైజర్ స్టాక్ రిసిప్ట్స్ కన్ఫర్మేషన్ అని ఉంది ఇక్కడ. ఇక్కడ మనకి ఏమైతే ఐటమ్స్ వస్తాయో కిట్స్ మొత్తం eggs phase one, phase two, phase three, phase four, అలాగే milk, Balamrutham, Bala Sanjeevini kits, rice, oil, dal. ఓకేనండి. ప్రతి సెంటర్కి కూడా మనకి ఎగ్స్ ఫేజ్ వన్కి, ఫేజ్ టూకి అన్నిటికి కూడా ఆప్షన్ వచ్చింది. ఇక్కడ బ్లూ కలర్లో ఆప్షన్ ఒకటి ఉందో చూసారండి, అక్కడ టచ్ చేసుకోవాలి. అలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఓపెన్ అయింది చూడండి. ఇప్పుడు ఫేజ్ వన్ ఎగ్స్ ఓపెన్ చేశాను కదండి. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఏమని వచ్చింది, అప్రూవల్ వచ్చింది ఈ సెంటర్కి. అంటే ఇక్కడ గ్రీన్ కలర్లో అప్రూవల్ వచ్చిందంటే ఆ సెంటర్కి డేటా అనేది చేసేసారు, పెండింగ్ ఏం లేదు. ఓకేనండి. అలా చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ పెండింగ్ ఏదైతే ఉందో అక్కడ ఆరెంజ్ కలర్లో చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఒకసారి గమనించండి. ఇక్కడ ఏదైతే పెండింగ్ ఉందో అక్కడ మనం అప్రూవల్ చేసిన అప్రూవ్డ్ అని వచ్చింది. ఏ సెంటర్ అయితే చేయలేదో ఆ సెంటర్ పెండింగ్ ఉంది. అంటే యాప్ వెర్షన్ అప్డేట్ చేసిన తర్వాత ఈవిడ చేశారు కాబట్టి ఇక్కడ పెండింగ్ చూపిస్తుంది. ఇప్పుడు పెండింగ్ ఉన్న సెంటర్ దగ్గర మనం టచ్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఏం చేయాలండి, అప్రూవ్ చేసుకోవాలి. సేమ్ ఇండెంట్ ప్రకారమే ఎగ్స్ రిసీవ్ చేసుకున్నారు ఫేజ్ వన్. ఇలా వెరిఫికేషన్ చేసుకొని సబ్మిట్ కొట్టేస్తే సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇలా phase one, phase two, phase three, phase ఫోర్లో పెండింగ్ ఎవరైతే ఉన్నారో అలా చూసుకొని చేస్తే ఓకే అవుతుందండి. సెక్టార్ supervisors అందరూ కూడా ఇలా చేయాలి. అలాగే ఇప్పుడు నేను మిల్క్ కూడా చూస్తున్నాను. మిల్క్ కూడా సేమ్ ఇదే ఇలాగే ఉందండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూసుకుంటే ఇక్కడ ఈ సెంటర్లో ఈ సెక్టార్లో అన్ని సెంటర్స్ కూడా మిల్క్ సబ్మిషన్ అనేది కంప్లీట్ అయిపోయింది, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇంకేమన్నా పెండింగ్ ఉన్నాయేమో చూద్దాం. బాల సంజీవిని కిట్స్, బాల సంజీవిని కిట్లు కూడా ఎవరైనా పెండింగ్ ఉన్నారేమో, పెండింగ్ ఉంటే మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్లో సింబల్ చూపిస్తుందండి. అలాగే మనం కంప్లీట్ చేస్తే అప్రూవ్డ్ అని వస్తుంది. పెండింగ్ ఉంటే మాత్రం ఆరెంజ్ కలర్లో ఇక్కడ కలర్ ఇండికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. పెండింగ్ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ఒకసారి ఇక్కడ పెండింగ్ దగ్గర టచ్ చేసుకొని ఒకసారి టచ్ చేసుకుంటే బాల సంజీవిని కిట్లు అనేది ఈ అమ్మాయి అప్డేట్ చేయలేదు, అంటే మనం వెరి సూపర్వైజర్ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు. అప్పుడు ఇక్కడ తను చేసింది కానీ సూపర్వైజర్ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మీ లాగిన్ ఓపెన్ చేసి ఇక్కడ ఏ సెంటర్ అయితే చేయలేదో ఆ సెంటర్ దగ్గర అప్రూవ్ చేసేసి సబ్మిట్ కొట్టేస్తే ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ప్రతిదీ కూడా మనకి ఇచ్చే ఐటమ్స్ ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా ఓపెన్ చేసుకొని చూసుకుంటే ఆయిల్, రైస్ ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ సెంటర్లో రిజెక్ట్ చేశారు అంటే ఈ అమ్మాయి ఇండెంట్ ప్రకారం చేయలేదో మరి ఏం చేశారో ఒకసారి చూద్దాం. రిజెక్ట్ చేసినవి రెడ్ కలర్లో చూపిస్తుంది. ఈ రెడ్ కలర్లో చూపించింది ఇక్కడ మనం ఇక్కడ టచ్ చేస్తే ఓపెన్ అవట్లా. అప్పుడు ఏం చేయాలి, అంగన్వాడీ వర్కర్ ఎవరైతే ఉన్నారో ఆ వర్కర్తో ఆ సెంటర్ ఓపెన్ చేయించి ఆయిల్ అనేది రిజెక్ట్ చేయటం జరిగింది. మీకు ఇక్కడ కరెక్ట్గా ఇండెంట్ ప్రకారం చేయమని ఆవిడకి ఇండెంట్ ప్రకారం మీరు రిసీవ్ చేసుకున్నారు కాబట్టి ఇండెంట్ ప్రకారం చేయండి అని చెప్పేసి ఆ వర్కర్కి తెలియజేసి చెప్తే ఆ వర్కర్ చేస్తుంది. చేసిన తర్వాత ఇక్కడ పెండింగ్లో చూపిస్తుంది, అక్కడ టచ్ చేస్తే అయిపోతుంది. ఓకేనండి. ఇలా ప్రతి ఒక్కటి మనకి ఇచ్చిన రైస్, దాలు, ఆయిలు, బాల సంజీవిని కిట్టు, బాలామృతం, మిల్క్, అలాగే phase one, phase two, phase three, phase four eggs ఏ అయితే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా సెక్టార్ supervisors అందరూ కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి కూడా వెరిఫికేషన్ చేసి పెండింగ్ ఉన్నాయన్నీ కూడా అప్రూవ్ చేసేసి సబ్మిట్ చేసేయండి. ఈరోజు లాస్ట్ డేట్ అండి. ఈ కొత్త వెర్షన్ అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. One point four point one version అనేది అప్లై బాల సంజీవిని యాప్ అనేది అప్డేట్ చేసుకొని ఈ రిజి రిసిప్ట్స్ అనేది స్టాక్ రిసిప్ట్స్ అనేది కన్ఫర్మేషన్ కంప్లీట్ చేసేసుకోండి మీ లాగిన్లో. ఓకేనండి, thank you. Supervisors అందరూ కూడా వీడియో నచ్చితే అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.